Hanuman సినిమాతో మంచి గుర్తింపును సంపాదించుకున్న ప్రశాంత్ వర్మ ప్రస్తుతం ఆ సినిమాకి సీక్వెల్ గా జై హనుమాన్ అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాతో కూడా భారీ సక్సెస్ ను సాధించడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ప్రశాంత్ వర్మతో సినిమా చేయడానికి బాలీవుడ్ స్టార్ హీరోలు సైతం పోటీ పడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రశాంత్ వర్మ ఇంతకు ముందు రణ్వీర్ సింగ్ తో ఒక సినిమా చేయబోతున్నాడనే వార్తలైతే వినిపించాయి. ఇక దానికి తగ్గట్టుగానే రణ్వీర్ సింగ్ కూడా ముందుగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక తర్వాత ఏమైందో తెలియదు కానీ ఈ ప్రాజెక్టు నుండి తప్పుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు ఇతర బాలీవుడ్ హీరోలు కూడా ప్రశాంత్ వర్మతో సినిమాలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. మరి జై హనుమాను సినిమా అయిపోయేదాకా తను ఏ ప్రాజెక్టును కన్ఫర్మ్ చేయలేని పరిస్థితిలో ఉండడంతో ఈ సినిమా మీద ఆయన ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్స్ అయితే ఇవ్వడం లేదు. కానీ మొత్తానికైతే ఒక బాలీవుడ్ హీరోతో తన సినిమా ఉంటుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక రణ్వీర్ సింగ్ తనకు హ్యాండ్ ఇచ్చాడు కాబట్టి తన మీద రివెంజ్ తీర్చుకోవడానికైనా మరొక బాలీవుడ్ హీరోతో ఒక సినిమా చేసి బ్లాక్ బస్టర్ కొట్టాలనే సంకల్పంతో ఆయన ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం అయితే టైగర్ ష్రాఫ్ తో సినిమా చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఏది ఏమైనప్పటికీ ప్రశాంత్ వర్మ లాంటి స్టార్ డైరెక్టర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండడం నిజంగా మన అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే హనుమాన్ సినిమా 50 కోట్ల బడ్జెట్తోనే బెస్ట్ అవుట్పుట్ తీసుకురావడమే కాకుండా 400 కోట్ల కలెక్షన్స్ ను కూడా రాబట్టేలా చేశాడు. కాబట్టి ఆయన టాలెంట్ ను మెచ్చుకోకుండా ఉండలేము. ఇక ప్రశాంత్ వర్మ సినిమాలో ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా డీటెయిల్డ్ గా చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. అందువల్లే ఆయన సినిమాలను చూసే ఆడియన్స్ కి ఆ సినిమాలు తొందరగా రీచ్ అవుతూ ఉంటాయి. ప్రస్తుతం ఆయన జై హనుమాన్ సినిమా గొప్పతనాన్ని చాలా గ్రాండ్ గా చూపించబోతున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన ప్రత్యేకమైన కేర్ తీసుకుంటున్నట్టుగా వార్తలైతే ఆయన చేసే సినిమాల్లో చాలా సినిమాలు మంచి సక్సెస్లను సాధించాయి. కాబట్టి ఎలాగైనా సరే ఈ సినిమాతో కూడా మంచి విజయాన్ని అందించాలని చూస్తున్నాడు. ఇక మొత్తానికైతే ప్రశాంత్ వర్మతో పనిచేయడానికి చాలా మంది స్టార్ హీరోలు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఇక ఇప్పటికే ఆయనకి కూడా చాలా అడ్వాన్సులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక ఒక పక్క బాలయ్య బాబు కొడుకు అయిన mokshagnaని కూడా ప్రశాంత్ వర్మ లాంచ్ చేయబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజముంది అనేది విషయాలు తెలియాలి అంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయక తప్పదు.